నమస్తే, అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. నేటి ప్రసంగ అంశము అక్బర్ని వణికించిన కిరణ్ దేవి రాథోడ్. మన దేశ సంస్కృతిలో స్త్రీని ఆది పరాశక్తిగా చూసాము. ఏ కాలంలో కూడా మహిళ అబల కాదు. నారీశక్తి ముందు ఎందరో సామ్రాట్టులు కూడా పాదాక్రాంతులయ్యారు. అటువంటి నారీమణులలో ఒకరు కిరణ్ దేవి. ఈమె మహారాణా ప్రతాప్ యొక్క తమ్ముడు, అలాగే మేవాడ్ రాజైన శక్తి సింగ్ కూతురు. ఈవిడ ఒక రాజపుత్ర స్త్రీ. ఈవిడ అందచందాలు సాటిలేనివి. సాహసంలోనూ యుద్ధ విద్యలలోనూ కిరణ్ దేవి నిష్ణాతురాలు. ఈవిడకు యుక్త వయస్సు రాగానే బికనీర్ మహారాజైన పృథ్వీరాజ్ రాథోడ్తో వివాహం చేశారు. పృథ్వీరాజ్ రాథోడ్ అక్బర్ వద్ద పనిచేసేవాడు. వివాహానంతరం వీరిరువురు ఆగ్రా కోటలో నివసించసాగారు. ఆ రోజుల్లో మీనా బజార్లో నౌరోజ్ మేళా అనేది జరిగేది. ఈ మేళా ఒక జాతర లాంటిది. అక్కడ స్త్రీలకి మాత్రమే అనుమతి ఉంటుంది. మహిళలు వారికి అవసరమైన బట్టలు, నగలు, అలంకరణ సామగ్రి మొదలైనవి కొనుగోలు చేసేవారు. అక్బరు ఈ కిరణ్ దేవి యొక్క అందచందాల గురించి ముందుగా విని ఉండడం వల్ల ఆవిడని ఎలాగైనా తన వశం చేసుకోవాలని అనుకున్నాడు. నౌరోజ్ మేళాకి కిరణ్ దేవి వస్తుందని తెలిసి అతను కూడా ఒక స్త్రీ వేషం ధరించి అక్కడికి వెళ్ళాడు. అసలు అక్బర్ ప్రత్యేకంగా స్త్రీల కోసమే ఆ మేళా జరిపించేది. ఇలా ఆ మేళాకి వచ్చిన స్త్రీలని వేటాడి వశపరుచుకోవడం అక్బరు యొక్క దుర్గుణము. మేళాలో కిరణ్ దేవిని చూడగానే ఆమె అందచందాలకు అక్బరు వివశుడయ్యాడు. ఆవిడని సమీపించి ఎటువైపు కదలకుండా ఆవిడ వైపు తన బాహువులను చాపాడు. అతడు అతని చేతులు అలా చాపాడో లేదో శివంగిలా ఒక్క ఉదుటున అప్రమత్తమైన కిరణ్ దేవి రెప్పపాటు కాలంలో అక్బర్ని నేల మీద పడేసి గుండెల మీద కాలు మోపింది. తన నడుము దగ్గర ఉన్న చురకత్తి తీసి అతని మెడ మీద పెట్టింది. అపర కాళిలా అతన్ని చంపడానికి సంసిద్ధురాలైంది. ఇలా జరుగుతుందని ఊహించని అక్బర్ భయపడిపోయాడు. ప్రాణాల కోసం ఆమెను శరణు వేడాడు. అప్పుడు కిరణ్ దేవి ఇలా అంది, నేను రాజపుత్ర స్త్రీని, నీలాంటి రాక్షసుడి చేతికి చిక్కాల్సిన పరిస్థితే వస్తే చస్తాను, లేకపోతే చంపేస్తాను. మీ చేతికి చిక్కే ముందు అగ్నికి ఆహుతి అవ్వడానికి కూడా నేను వెనకాడను. ఈ దేశాన్ని ఏలే రాజువు నువ్వు. ఇక్కడ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత నీది. నువ్వే ఇలా స్త్రీలను చెరపడితే ఎలా? నిన్ను గనక నేను ఇప్పుడు చంపితే నీ చరిత్రకే కళంకం వస్తుంది. ఈ రోజు నుంచి స్త్రీలను స్వాధీనపరచుకోవడానికి నువ్వు అస్త్రంగా ఉపయోగించే ఈ నౌరోజు మేళ జరపకూడదు. నువ్వు రాజపుత్ర స్త్రీనైనా మరి ఏ స్త్రీనైనా దుష్టబుద్ధితో చూస్తే నీకు చావు తప్పదు అని హెచ్చరించి మరీ క్షమాభిక్ష పెట్టింది కిరణ్ దేవి రాథోడ్. ఇదంతా అక్కడున్న స్త్రీ జనాలందరూ ప్రత్యక్షంగా చూస్తూ ఉండగానే జరిగింది. ఇటువంటి పరాశక్తుల వల్ల, స్త్రీమూర్తుల వల్ల స్త్రీల చరిత్రలు మన పుస్తకాలలో రాసి లేవు, మన పిల్లలకి ఆదర్శ ప్రేరణ కలిగించడానికి. స్త్రీలోలుడైన అక్బర్ని మాత్రం the great అని పొగుడుతూ పాఠాలు బోధిస్తున్నాం. వాటిని చదువుకున్నటువంటి పిల్లలు మన ధార్మిక ప్రేరణని ఎలా పొందుతారు? ఈ రోజుకి జైపూర్ కోటలో మనం కిరణ్ దేవి రాథోడ్ చిత్రాన్ని తిలకించవచ్చు.